Telugu బుల్లితెరలో ఎన్నో హిట్ సీరియల్స్లో మంచి పాత్రలు పోషించిన నటి కరుణాభూషణ్ గారు. ఇటీవలే కరుణ గారి భర్త భూషణ్ తన భార్య పుట్టినరోజు సందర్భంగా ఒక అందమైన ఫోటో ద్వారా తమకి కవల పిల్లలు పుట్టినట్టు గుడ్ న్యూస్ని ఫ్యాన్స్ అందరితో షేర్ చేసుకున్నారు. ఈ ఏడాది తన పుట్టినరోజుకి దేవుడిచ్చిన అందమైన గిఫ్ట్ తన పిల్లలు అంటూ కరుణ గారు ఎంతో ఎమోషనల్ అవుతూ తన ప్రెగ్నెన్సీ జర్నీని వీడియో రూపంలో షేర్ చేసుకున్నారు. తన 9 మంత్స్ ప్రెగ్నెన్సీని ఎంతగానో ఎంజాయ్ చేశాను అంటూ ప్రతి మంత్ తను దిగిన కొన్ని అందమైన ఫోటోలను ఇలా ఫ్యాన్స్ అందరి కోసం పంచుకున్నారు కరుణ. కవలలు పుట్టినందుకు ఫ్యాన్స్ అందరూ కరుణ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ పిల్లల జెండర్ ఏంటి అంటూ తెగ కామెంట్స్ పెట్టేస్తున్నారు. దీంతో కరుణ గారు ఫ్యాన్స్ అందరికీ సమాధానం ఇస్తూ ఒక అందమైన ఫోటో ద్వారా నాకు కవల ఆడపిల్లలు పుట్టారు అంటూ అందరితో పంచుకున్నారు. కరుణాభూషణ్ గారి బ్యూటిఫుల్ ప్రెగ్నెన్సీ జర్నీ అండ్ కొన్ని ఫోటోగ్రాఫ్స్ మీరు కూడా చూసి ఆవిడకి శుభాకాంక్షలు తెలియజేయండి. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.